rajannasircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని మానేరు వాగుపై హై లెవెల్ బ్రిడ్జ్ వెంటనే నిర్మించాలని గ్రేటర్ హైదరాబాద్ శివసేన పార్టీ అధ్యక్షుడు, శివసేన పార్టీ సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ గౌటే గణేష్ అఖిలపక్షం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్న హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయని, పాత లో లెవెల్ వంతెనను కూల్చి ఇన్ని రోజులు గడుస్తున్నా ప్రజల సౌకర్యార్థం బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టకపోవడం దారుణమని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు దోసల చంద్రం, గ్రామ పురోహితులు రాచర్ల పార్థసారథి శర్మ, రాజుపేట మాజీ సర్పంచ్ అల్లే సత్యం తదితర నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
బ్రిడ్జిని వెంటనే, గంభీరావుపేట బ్రిడ్జిని వెంటనే
లింగన్నపేట బ్రిడ్జి, లింగన్నపేట బ్రిడ్జి వెంటనే, లింగన్నపేట బ్రిడ్జి వెంటనే, లింగన్నపేట బ్రిడ్జి వెంటనే, లింగన్నపేట బ్రిడ్జి వెంటనే, లింగన్నపేట బ్రిడ్జి వెంటనే.
చేపట్టాలి. బ్రిడ్జిని వెంటనే, గంభీరావుపేట బ్రిడ్జిని వెంటనే, గంభీరావుపేట బ్రిడ్జిని వెంటనే, గంభీరావుపేట బ్రిడ్జిని వెంటనే.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో బ్రిడ్జి వద్ద చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు సిరిసిల్ల నియోజకవర్గం శివసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌటే గణేష్ గారి ఆధ్వర్యంలో చేపట్టిన నిరాహార దీక్ష. ఈ దీక్షను చూసైనా కానీ స్థానిక ఎమ్మెల్యే గారికి కనువిప్పు కలగాలి. 10 సంవత్సరాలు పాలన సాగించి ఈ యొక్క గంభీరావుపేటను అభివృద్ధి పథం నడిపించలేదు. ఇప్పుడైనా కనువిప్పు కలిపి ఈ యొక్క ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా ఒత్తిడి తెచ్చి తక్షణమే ఈ బ్రిడ్జిని తొందరగా చేయాలని ఒక ప్రజలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి, రైతులకు మెయిన్ రైతులకు ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి రైతుల సమస్యలు.
వెనుకబడిన గంభీరావుపేట మండలం ముందే వెనుకబడి ఉంది. ఈ యొక్క వెనుకబడిన మండలంలో గంభీరావుపేట హై లెవెల్ బ్రిడ్జి కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. గత పాటిరాజా హయాంలో పాటిరాజా గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క బ్రిడ్జిని వారు చేయడం జరిగింది. తర్వాత కాలక్రమేణా ఈ బ్రిడ్జిని కూలగొట్టి హై లెవెల్ బ్రిడ్జి చేద్దామనే ఆలోచనతో గత ప్రభుత్వం 17 కోట్లు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణానికై మంజూరు చేయడం జరిగింది. ఆ 17 కోట్లలో ఇప్పుడు మళ్ళీ 11 కోట్లకు వచ్చినాయి. కాబట్టి నాణ్యతా లోపం లేకుండా అంతకుముందు ప్రభుత్వం మంజూరు చేసిన 17 కోట్లతోటే ఈ యొక్క లింగన్నపేట బ్రిడ్జి నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి శాసనసభ్యులు, గత మంత్రి, శాసనసభ్యులు, ఇప్పటి శాసనసభ్యుడైన కేటీఆర్.
ఈ యొక్క ఈ లింగంపేట గంభీరావుపేట మధ్యలో ఉన్నటువంటి ఈ మానేరు వాగు హై లెవెల్ బ్రిడ్జ్ కోసం ఈ రోజు ఇక్కడ ఒక దీక్ష చేస్తున్నాం. ఈ యొక్క దీక్షను రాష్ట్ర ప్రభుత్వం మనల్ని గుర్తించి ఈ యొక్క బ్రిడ్జిని వెంటనే అమలు చేయవలసిన ఒక బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఒక సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీలో మా యొక్క మండలం కోసం మండలము వెనుకబడ్డటువంటి ప్రాంతంగా గుర్తించబడుతుంది. ఈ యొక్క బ్రిడ్జిని వెంటనే అమలు చేసి మా యొక్క మండలంలో ఉన్నటువంటి సమస్యల మీద అన్ని సమస్యలను మీ యొక్క సాధించాలని చెప్పి మేమందరం కూడా ఇక్కడ ఈరోజు ఈ యొక్క దీక్ష చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ బ్రిడ్జిని ఆనాడు 17 కోట్లతో శాంక్షన్ చేపిస్తా అని చెప్తే ఈరోజు మళ్ళీ 11 కోట్లకు వచ్చింది. మరి ఆ 17 కోట్లు మొత్తం పూర్తి స్థాయిలో నిర్మించి అమౌంట్ రిలీజ్ చేసి ఈ యొక్క బ్రిడ్జిని తక్షణమే నిర్మించవలసిన ఒక బాధ్యత ఈ యొక్క ప్రభుత్వం పైన ఉందని చెప్పి మేము ఈ రోజు అందరం కూడా మీకు తెలియజేస్తున్నాం. మాకు ఈ యొక్క బ్రిడ్జి ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మట్టి రోడ్డుతో ఉన్నటువంటి బ్రిడ్జి ఇది. ఇంతకుముందు బ్రిడ్జిని కూలగొట్టేసారు. రేపు పొద్దున్న మానేరు వాగు పొంగితే ఉన్నటువంటి వాగు కొట్టుకుపోతుంది, ఈ రోడ్డు కొట్టుకుపోతుంది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ రాకపోకలు మొత్తం రాకుండా వెళ్ళిపోతాయి. మళ్ళీ మేము పోవాలంటే వెంకటాపురం నుంచి పోవాల్సిన ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కావాల్సిందిగా దీన్ని వెంటనే మీరు ఈ యొక్క తక్షణమే ఈ యొక్క రోడ్డును శాంక్షన్ చేసి ఈ యొక్క హై లెవెల్ బ్రిడ్జిని వెంటనే నిర్మించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గంభీరావుపేట పరిధిలోని గంభీరావుపేట లింగన్నపేట మధ్యన ఏదైతే హై లెవెల్ బ్రిడ్జి కోసం పనులు నత్తనడకన సాగుతున్నందున ఈరోజు మండలంలోని ప్రజలు ఈ యొక్క వాగులో ఈ మండు టెండలో నిరసన కార్యక్రమాన్ని ఒకరోజు దీక్షను చేపట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గత ప్రభుత్వం ఏదైతే 17 కోట్లతోటి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం కోసం శాంక్షన్ చేసిందో ఆ యొక్క డబ్బుల్ని ఈ యొక్క బ్రిడ్జి కోసం పనులు పూర్తి చేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది.